జై గురుదేవ్. ఈరోజు అష్టగణపతి దర్శనంలో భాగంగా ఏడవ గణపతి విఘ్నరాజ గణపతి గురించి తెలుసుకుందాం. ఒకసారి పార్వతీమాత తన చలికత్తెలతో మాట్లాడుతూ పెద్దగా నవ్వింది. ఆ నవ్వులోంచి ఒక పురుషుడు ఉత్పన్నమైనాడు. చూస్తూ ఉండగానే వాడు పెరుగుతూ పెరుగుతూ పర్వతాకారుడైపోయినాడు. పార్వతీమాత అతడికి మమతాసురుడు అని నామకరణం చేసి గణపతి షడక్షరీ మంత్రాన్ని ఉపదేశించి గణపతి ఆరాధన చేయమని ప్రోత్సహించింది. తల్లికి వందనము చేసి తపస్సు కొరకు అతడు అడవులకు వెళ్ళాడు. కానీ అక్కడ శంభరాసురుడు అనేటువంటి రాక్షసుడు పరిచయమయ్యాడు. అతడి యొక్క సాంగత్యములో సమస్త అసురీ విద్యలు అభ్యసించాడు. అందువల్ల అతడికి సమస్త అసుర శక్తులు ప్రాప్తించాయి. గణపతి షడక్షరి మంత్రాన్ని జపిస్తూ కొన్ని వేల సంవత్సరాలు గణపతి కొరకు తపస్సు చేశాడు. విఘ్నరాజ గణపతి ప్రత్యక్షమయ్యాడు. యుద్ధాలలో తనకు ఎటువంటి విఘ్నాలు కలగకూడదని, సమస్త బ్రహ్మాండాన్ని జయించాలని, ఆఖరికి సదాశివుడిని కూడా జయించగలిగేటువంటి శక్తిని వరముగా ప్రసాదించమని కోరాడు. ఆ వరాన్ని పొందిన తర్వాత కొంతకాలానికి శంభరాసురుడి యొక్క కన్య మోహినిని వివాహమాడాడు. శుక్రాచార్యుల యొక్క ఆశీస్సులతో రాక్షస రాజ్యానికి రాజై విశ్వ విజయానికి బయలుదేరాడు. కానీ అతడు ముందే హెచ్చరించాడు, నీవు ఎవరితో అయినా యుద్ధం చెయ్యి, కానీ గణపతి జోలికి మాత్రం వెళ్ళవద్దు. ఆయన యొక్క దయ వల్ల మాత్రమే నీకు ఈ శక్తులన్నీ ప్రాప్తించాయి. ఈ విషయాన్ని నువ్వు మరిచిపోవద్దు అని శుక్రాచార్యుడు ముందుగానే హెచ్చరించాడు. తర్వాత మమతాసురుడు ముల్లోకాలను జయించాడు, త్రిమూర్తులను బంధించాడు. ముల్లోకాలలో ధర్మము లుప్తమైపోయింది. అందరూ మమతా వశులైపోయారు. ఋషులు దేవతలు కష్ట నివారణకై గణపతిని ఆరాధన చేయగా విఘ్నరాజ గణపతి ప్రత్యక్షమై వారి యొక్క కోరిక మేరకు నారదుడిని మమతాసురుడి వద్దకి దూతగా పంపించాడు. ఒకవైపు నారదుడు, ఇంకొక వైపు శుక్రాచార్యులు ఎంత చెప్పినా వారి మాట మమతాసురుడు వినలేదు. కోపోద్రిక్తుడైనటువంటి విఘ్నరాజ గణపతి తన చేతిలో ఉన్నటువంటి దివ్య కమలాన్ని రాక్షస సేన మధ్యలో విడిచాడు. మమతావశులైనటువంటి రాక్షస సేన ఆ దివ్య కమలము యొక్క సుగంధ వాసనని ఆస్వాదించి వెంటనే శక్తిహీనులై మూర్ఛపోయారు.
మమతాసురుడు వణికిపోయాడు. విఘ్నరాజ గణపతి యొక్క శరణుజొచ్చి అతని యొక్క ఆజ్ఞ మేరకి పాతాళానికి వెళ్ళిపోయాడు. పార్వతీమాత యొక్క హాస్యంలోంచి మమతాసురుడు ఉద్భవించాడు. మోహినిని వివాహమాడాడు. మోహం నుండే మమత ఉత్పన్నమవుతుంది. సంసార వాసన నుండే ఈ మమత జనిస్తుంది. చూస్తూ ఉండగానే కొండంతగా పెరిగిపోతుంది. అయితే విఘ్నరాజ గణపతి మమతను జయించడానికి ఏ విధమైనటువంటి ఆయుధాన్ని వాడలేదు. కేవలం తన చేతిలో ఉన్నటువంటి దివ్య కమలాన్ని మాత్రమే ఉపయోగించాడు. మమత చావకూడదు. సంసార వాసన నుండి ఉత్పన్నమైనటువంటి మమతను దారి మళ్లించి భగవంతుడి యొక్క దివ్య చరణాల వద్ద నిలపాలి. అందువల్ల మోక్షం లభిస్తుంది. జయ గురుదేవ్. మరి మనలో ఉన్నటువంటి సంసార వాసన వల్ల ఉత్పన్నమైనటువంటి మమతను హరించి భగవంతుడి యొక్క చరణాలలో ఆ మమతను నింపడానికి సాధన చేద్దాము. అందుకు విఘ్నరాజ గణపతి యొక్క ఉచ్చాటన మరియు మారణ మరియు గాయత్రి మంత్రాలని చూద్దాం. ముందుగా ఉచ్చాటన మంత్రం. ఓం నమో హృం గం విఘ్నరాజాయ పుష్టాయ వరదాయ మమతా ఉచ్చాటనాయ ఫట్. అట్లాగే మారణ మంత్రం. ఓం నమో రం ఖేం ఖేం గం విఘ్నరాజాయ పుష్టాయ వరదాయ మమ మమత మారయ మారయ స్వాహ. అలాగే గాయత్రి మంత్రము. విష్ణు రూపాయ విద్మహి మమతాహంతాయ ధీమహి తన్నో విఘ్నరాజ ప్రచోదయాత్. ఈ మంత్రాలను ఉపాసన చేసి విఘ్నరాజ గణపతి యొక్క అనుగ్రహాన్ని పొంది మమతని భగవంతుడి యొక్క చరణాలలో నిలిపి సాధన చేసి ముక్తిని పొందడానికి ప్రయత్నం చేద్దాం. All the best. జై గురుదేవ్.